తత్పురుష సమాసం. తత్పురుష సమాసం ఉత్తర పద అర్థం ప్రధానంగా కలది తత్పురుష సమాసం. ప్రథమ తత్పురుష సమాసం. ప్రథమా విభక్తి ప్రథమా విభక్తి చివర కలిగిన పూర్వపదం ఉత్తర పద అర్ధ ప్రాధాన్యత కలిగి కలిగినది. ప్రథమ తత్పురుషం ప్రథమ విభక్తితో కూడినది. డు మూవులు ప్రథమ విభక్తి. మధ్యాహ్నము, హన్నము మధ్య భాగము. అంటే ఇక్కడ హన్నము అనేది ఉత్తర పదం. ఉత్తర పద ఇక్కడ చూడండి, ఉత్తర పద అర్ధ ప్రాధాన్యత కలిగినది. ఉత్తర పద అర్ధ అంటే ప్రథమ విభక్తి కలిగిన పూర్వపదం ఉత్తర పద అర్ధ ప్రాధాన్యత కలిగినది అనమాట. ఈ పూర్వపదం అనేది ఉత్తర పద అర్ధ ప్రాధాన్యత కలిగినది అనమాట. మధ్యాహ్నము, అన్నము మధ్య భాగము, అహ్నము మధ్య భాగము. నడిరేయి, రేయి నడిమి భాగము. రేయి అంటే రాత్రి, రాత్రిలో నడిమి భాగం అనమాట, సగభాగము. ఇవి ప్రథమ రేయి నడిమి భాగము. మూ వచ్చింది ఇక్కడ, డూము రేయి ఉ నడిమి డూము ద్వితీయ తత్పురుష సమాసం. నిన్ నున్ లన్ గూర్చి గురించి. ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ వచ్చేసి కృష్ణాశ్రితుడు, కృష్ణుని ఆశ్రయించువాడు కృష్ణాశ్రితుడు. నెల తాల్పు అంటే నెలను తాల్చినవాడు. నీ వచ్చింది అంటే నిన్ను అలాంటి. చేతంచేన్ తొడంతోన్ తృతీయ. చేతంచేన్ తొడంతోన్. వాక్ కలహము, వాక్కు చేత కలహము, వాక్ కలహము, వాక్కు చేత కలహము. విద్యాహీనుడు, విద్య వల విద్య చేత, విద్య చేత హీనుడు. చేతంచేన్ తొడంతోన్ తృతీయ విభక్తి. చతుర్థి. చతుర్థి అంటే మనకి కొరకుని కై వస్తాయన్నమాట. ధనాస, ధనము కొరకు ఆశ. పొట్టకూడు, పొట్ట కొరకు కూడు. ఇవి మనకి చతుర్థి. పంచమి. పంచమి అంటే వలనన్ కంటెన్ పట్టి. దొంగ భయం, దొంగ వలన భయం. పాప విముక్తుడు, పాపము వలన విముక్తుడు, వలన వచ్చింది మనకి పంచమి. షష్ఠి. షష్ఠి అంటే కిన్ కున్ యొక్క లోన్ లోపల. రాజపుత్రుడు, రాజు యొక్క పుత్రుడు. యజ్ఞఫలం, యజ్ఞ యొక్క యజ్ఞము యొక్క ఫలం. ఇవి ఇక్కడ యజ్ఞము వచ్చింది అనుకుంటాం కానీ యజ్ఞము యొక్క ఫలం. ఇవన్నీ కూడా మనకి షష్ఠి. సప్తమి. అందునన్ నీతి పారగుడు, నీతి యందు పారగుడు. మాట నేర్పరి, మాట యందు నేర్పరి.